టెక్స్ట్ బుక్ ఇచ్చేదమ్మా.
నేను కాదు, నీకే నేర్పిస్తారా? ఇప్పుడు దానికి గీసినావు కదా ఒకటి. ఇప్పుడు ఈ నుంచి ఇక్కడ నుంచి ఇదంతా కలుపుకొని మళ్ళీ ఇడికి ఇటా కలుపుకొని ఇడికి కలుపు. అటు నుంచి రా, అటు నుంచి రా. అట్టే రౌండ్ తిప్పాలి, గీత చేయకూడదట. మళ్ళీ ఇంకోటి ఇక్కడ నుంచి చూడు, నేను ఎక్కడ పెట్టేస్తున్నాను ఫస్ట్ చూడాలా. ఈ నుంచి ఇది మిడిల్లోకి ఈడికి వస్తుంది. ఇప్పుడు రౌండ్గా ఇటు వచ్చేయాల. ఆడ ఆగకూడదు, పెంచి లాగిందంటే మూలకు వచ్చేస్తుంది. చూడు వంకర వచ్చింది. ఏది ఎరేజర్ చూడు. ఇటు కాదు, ఇటు వంకర వచ్చేది. ఎటు కనిపించలేదా? మళ్ళీ దాని మీద నీకు కనిపిస్తుందా లేదా చిన్న? ఇప్పుడు ఇంకో ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇటు రౌండ్ చేయాలి. ఎరేజరా కలర్ వేసుకురామందా మేడం? మరీ గట్టిగా తినాం అనుకో చినిగిపోతుంది పేపర్. ఇప్పుడు ఏమేయాలి దాంట్లో?
ఏరోప్లేన్.
చిన్నగా ఫస్ట్ ఇట్లా ఎగ్ ఆకారంలో వేసి, అట్లా కాదు, ఇటు వేయాలి. నేను వేస్తా చూడు. ఇటు వేసి దాంట్లో దీంట్లో ఇంకోటి ఏమేయాలి?
ఏరోప్లేన్.
ఎవరు ఎయిటీ చేసి ఎరేజరా సరిపోయినాయి కానీ బొమ్మలు.
చిన్నది.
స్కేల్ ఎక్కడ? ఇంకెక్కడ చిన్నది?
చిన్నది ఇట్లా ఇది.
అదెందుకు? ఇవన్నీ పేర్లు ఎట్లా రాస్తాం మళ్ళా?
కింద రాసేస్తా.
ఇక్కడ గీతలు కొట్టాల్సిన పని లేదా? సరే.
ఏం పేరు దాని పేరు? డ్రాయింగ్ పేరు?
అట్మాస్ఫియర్.
రాయి, చదువుకుంటా రాయాలి.
Layers of the
layers.
Layers of the atmosphere.
చిన్నగా ఒత్తి రాయకూడదట అని ఇప్పుడు చెప్పినా. ఎందుకంటే రాసిన పేపర్లు చినిగిపోతాయి.
Atmosphere. SPHER. Atmosphere.
TV ఆపేసి ఇది రీడింగ్స్ తీసుకురా.
L O N O S P H E R A U R O R A M E S.
readings writings తీసుకురా. ఏమైంది? ఎవరు చేసినారు?
ఏంటిది? గీత.
ఎందుకు అది పగిలిపోయింది అనుకో బాక్స్, ఇంకా కొనను ఈసారి. పోతున్నాయమ్మా బ్యాగులు చినిగినాయమ్మా అంటే ఊరుకో. ఇంకా తీసుకురా, డైరీ తీసుకొని హోంవర్క్ తీసుకురా. రీడింగ్స్ ఏంటి, రైటింగ్స్ ఏంటి తీసుకురా. నీవు కూడా రాసేసి తీసుకురా. రీడింగ్స్ చేసావా? తీసుకురా.
టూ టైమ్స్ రాసా.
ఎందుకు టూ టైమ్స్?
నేను పక్కన ఉండే వాళ్ళందరూ చూసి చూసి రాసారు, చూసి రాసారు అంటాడు. అందుకని మేడం దగ్గర కూర్చోబెట్టి రాపిచ్చింది, రాసేసా. వాళ్ళు కొట్టింది ఎవరెవరు చెప్పారు మేడం.
ఫస్ట్ ఎప్పుడు క్యాపిటల్ లెటర్ రాయాలి, స్మాల్ లెటర్ ఎప్పుడు రాయకూడదు ఎప్పుడైనా సరే. ఫస్ట్ క్యాపిటల్ లెటర్, సెకండ్ కూడా అంతే. ఏమో.
అమ్మ, ఇది బాగాలేదు.
మా జషు హ్యాండ్ రైటింగ్ బాగాలేదని ఏడుస్తున్నాడు. బాగుందా చెప్పండి మీరన్నా.
కామెంట్ చెయ్యండి బాగుందో బాగాలేదా అని.
ఇది మ్యాథ్సా?
మ్యాథ్స్ కూడా అంతే, బాగుందా బాగాలేదా కామెంట్ చేసి చెప్పండి.
ఇక్కడ వన్ కనపడట్లేదు నాన్న సరిగ్గా. దీంట్లో గీతలు కలిపేసిన వన్ సరిగ్గా.
డీప్ బ్లూ, లైట్ బ్లూ.
ఇంగ్లీష్ బుక్ తీసుకురా. ఆగుతా. చిన్నగా.
ఇవన్నీ.
English page number 14, first Roman అంట. నేర్చుకున్నావా?
అంతా వచ్చేసి.
Light green, deep green.
Light. Who went for a walk? Where did they all go?
Vivek and Vineet. Vivek and Vineet.
చేతులు పట్టుకో, సరిగ్గా కూర్చో.
Vivek and Vineet took their pet dog Brownie for a walk in the park. There are brothers.
మళ్ళీ చెప్పు.
Vivek and Vineet.
తలకాయ కింద దించు.
Vivek and Vineet took their pet dog Brownie for a walk in the park. There are brothers.
What did the old man tell Vineet and Vivek when they wanted to take the baby birds to their home?
Vivek and Vineet. Correct కదమ్మా?
Question నేను. What did the old man tell Vineet and Vivek when they wanted to take the baby birds to their home?
Third question. The old man Vineet and Vivek not to take away the birds from the nest.
తెలుగులో చెప్పినారా అర్థము దానికి? తెలీదా? What did Vivek and Vineet want to take with them?
Vivek and Vineet wanted to take the baby birds with them.
Why did Brownie start barking?
Brownie and old man coming opposite to them, so Brownie started barking.
Barking అంటే ఏంది?
ఆకలి.
అరవడం. బార్కింగ్ అంటే మొరగడం అని, కుక్క మొరుగుతుంది అని. సరే, ఇగో.
అమ్మ, ఇప్పుడు
కీస్ తీసుకొనిరా, తాళం అది తీసుకు, పెన్ను తీసుకొనిరా. ఏంటిది?
ఇది చెప్తాను అడుగు.
ఇవేం చెప్తావు ఇంకా?
తెలీదుగా.
వాళ్ళు ఎందుకు తెలుసు ఇవి రైటింగ్?
తెలుసు, కాకా తెలీదు.
తెలుసులే, ఇవి నీకు నేర్చుకుంటూ వచ్చేస్తాయి కానీ ఇవి కాదులే. ఈసారి ఏమన్నా హిందీలో క్వశ్చన్ అండ్ ఆన్సర్లు ఉంటే చెప్తా. తీసుకురా, పెన్ తీసుకురా, నీకు సైన్ పెట్టేస్తాను. నీ పని
క్వశ్చన్స్ ఉన్నాయి ఒకటి హిందీ.
అది పెట్టలేదులే Hindi. Page number 1 2 times అన్నది అంతే. ఎప్పుడు బుక్ మడత పెట్టకూడదు జషు, చినిగిపోతుంది.
అమ్మ, మార్నింగ్ కూడా చేశాను పెట్టమా.
మార్నింగ్ చదివితే పెడతానమ్మా.
మార్నింగ్ చదివాను.
ఇప్పుడైతే పెట్టనమ్మా.
మార్నింగ్ చదువు.
మార్నింగ్ లేచి చదువు, అప్పుడు పెడతా.
I am fine and hope you fine too. I want to take you and your friends to circus tomorrow evening and I will come to bus stop by 5 p.m. tomorrow. Tomorrow. Be prepared yourself and ask your friends. Be ready yourself. Be ready.
We will eat out to return at 9 p.m. Inform your parents about your program. I hope you, along with your friends, will be there at 9 p.m. 9 p.m. Will be there at 5 p.m. tomorrow. Yours lovingly, Raju. Finish.
అమ్మా, ఒక గ్యాప్ మొత్తం తీసేసాను.
ఏది తీసేస్తుంది చెప్పురా.
ఇది మొత్తం తీసాం.
Will be there at 9 PM ఏంటిది చెప్పలేదా?
చెప్పినాడు కదా.
ఏంటి డౌట్? హోంవర్క్. వీడియో తీ.